Hi, this is Priya. Welcome to Siti News.
B R S అధిష్టానం పిలుపు మేరకు ఇల్లందు పట్టణంలో ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం నిరసన కార్యక్రమానికి సంసిద్ధమవుతున్న ఆ పార్టీ నాయకులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పార్టీ వ్యవస్థాపక సభ్యులు దిండిగల రాజేందర్ బావ్ సింగ్, పలువురు నాయకులను పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. పట్టణంలో నిర్వహించిన కార్యక్రమంలో నాయకులు రంగనాథ్ మాట్లాడుతూ ప్రభుత్వం ప్రశ్నించే గొంతును అణచివేసే కుట్రలు చేస్తుంది అని, అప్రజాస్వామిక విధానాలతో ప్రజాస్వామ్యాన్ని గొంతు నొక్కి చేసే యత్నాలను అన్ని పార్టీలు ఖండించాలి అని కోరారు.
అసెంబ్లీలో నిన్న గవర్నర్ గారి ప్రసంగం మీద మాట్లాడుతున్నటువంటి జగదీష్ రెడ్డి గారిని సభ నుండి సభ ముగిసేంత వరకు కూడా ఈ సెషన్ మొత్తం కూడా సస్పెండ్ చేయడాన్ని భారత రాష్ట్ర సమితి పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉంది, ఖండిస్తూ ఉంది. ప్రజాస్వామ్యంలో తమ గొంతును వినిపించేటటువంటి హక్కును కూడా లేకుండా చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరిని రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఏ విధమైనటువంటి అల్లరి చేయకున్నా, గొడవ చేయకున్నా ప్రశ్నించేటటువంటి గొంతులు అసెంబ్లీలో ఉన్నట్టయితే వారికి ఇబ్బంది అనే ఉద్దేశంతో ఈ సెషన్ మొత్తం కూడా భయభ్రాంతులను చేసి ఎవరూ కూడా మాట్లాడకుండా ఉంటే వారి యొక్క వాయిస్ని వినిపించి ప్రజలను అసత్యాలతోటి అబద్ధాలతోటి మరీ మోసం చేయాలనేటటువంటి ప్రయత్నమే తప్ప ఇది ప్రజాస్వామ్యంలో క్షమించరానటువంటి విషయం. దానికి నిరసనగా మా రా మా భారత రాష్ట్ర సమితి అధ్యక్షులు నిన్న ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో ఇవాళ ప్రభుత్వ దిష్టిబొమ్మను దహనం చేయమని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇల్లెందు పట్టణంలో చేపట్టడం జరిగింది. దీన్ని చేస్తున్నటువంటి సందర్భంలో వారికి ఉన్నటువంటి ఆదేశాల ప్రకారం పోలీసులు దిష్టిబొమ్మను దహనం చేయకుండా తీసుకొని వెళ్లడం, అదేవిధంగా మా నాయకులు రాజేందర్ గారిని ఇతరులను కూడా అక్రమంగా అరెస్ట్ చేయడాన్ని భారత రాష్ట్ర సమితి ఇల్లెందు నియోజకవర్గం తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఇలాంటి అప్రజాస్వామికమైనటువంటి చర్యల ద్వారా ప్రజలలో ఒక విధమైనటువంటి భయభ్రాంతులను గురి చేసినటువంటి ప్రయత్నమే తప్ప ఇది ప్రజాస్వామ్యాన్ని గొంతు నొక్కడమే. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులు, అదేవిధంగా అన్ని పార్టీల నాయకులు కూడా ఈ దుశ్చర్యలను ఖండించాలని చెప్పేసి భారత రాష్ట్ర సమితి ఇల్లందు నుంచి కోరుతున్నాం. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం! అక్రమ అరెస్టులను, అక్రమ అరెస్టులను.